హాయ్ అండి అందరికీ. ఈరోజు చెప్పుకునే రెసిపీ పేరు గోంగూర చట్నీ. ఫస్ట్ మనకు కావాల్సింది గోంగూర కట్ట, తర్వాత ఆనియన్స్, మిర్చి, సాల్ట్, వాటర్, పల్లీలు. మొదటగా గోంగూర కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి, మీ ఇష్టం. ఆ తర్వాత ప్యాన్ తీసుకొని గోంగూర, ఆనియన్స్, మిర్చి, సాల్ట్ అంతా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకోవాలి. తర్వాత పల్లీలు కొన్ని వేయించుకోండి పక్కన సపరేట్గా, ఇందులో చూపించలేదు. పల్లీలు వేయించుకొని ఆ పల్లీలతో పాటు ఇది ఇప్పుడు మగ్గుతుంది కదా, దాంతోపాటు రెండు కంబైన్ చేసి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే బాగుంటుంది. ఏదో ఇలా మిక్స్ చేసుకున్నాక ఇలా వస్తుంది చట్నీ, చాలా చాలా బాగుంటుంది. అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. దీనికి పోపు కూడా ఏం అవసరం లేదండి. Thank you.